Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, నీ సరిహద్దు విశాలపరచబడును. మీకా గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనం. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ఇశ్రాయేలీల రక్షణ ప్రాకారములు కూల్చబడి శత్రువులు వారి పంట అంతటిని, వారు సమకూర్చుకున్న సమస్తమును దోచుకొని పోయి వారికి ఆహారము ఏమీ మిగల్చకుండా దోచుకొని పోయారు. వారి జీవితాలకు భద్రత, కాపుదల లేకుండా ఉన్నది. శత్రువు వారి హీన స్థితిని చూచి గేలి చేస్తున్న సమయంలో దేవుడు పడిపోయిన వారి ప్రాకారములను మరలా తిరిగి కట్టెదనని, వారున్న ఇరుకులలో నుండి వారి సరిహద్దులను విశాలపరిచెదనని చెప్పాడు. నేడు ఆయన మనలను ఇరుకులలో నుండి విశాలతలోనికి నడిపించునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, పడిపోయిన మా గోడలను మరలా కట్టించి మమ్మను విశాలతలోనికి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.